హిందువుల మనోభావాల విషయంలో ఎవరు మాట్లాడినా సహించేదే లేదన్నారు తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్. జగన్ తిరుపతిలో అల్లర్లు, మత కల్లోలాలు సృష్టించేందుకు కుట్ర చేశారని ఆరోపించారు. పవన్ కళ్యాణ్ ఆదేశాలతో తిరుపతిలో శాంతియుత నిరసనలు విరమించుకున్నామని తెలిపారు. తన కేసులు డుమ్మా కొట్టడానికి వెంకటేశ్వర స్వామిని వాడుకున్నారన్నారు. ఇప్పుడు చెన్నైలో రోజా రాజకీయాలు చేస్తుందన్నారు. గతంలో కంటే ఇప్పుడు లడ్డు డిమాండ్ పెరిగిందన్నారు. టీటీడీపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన రోజాపై కేసు నమోదు చేయాలన్నారు. మతాల మధ్య చిచ్చుపెట్టే విధానం జనసేన చేయదన్నారు కిరణ్ రాయల్.
గత పది రోజులుగా ప్రపంచాన్ని కుదిపేసిన విషయం లడ్డు విషయం. కల్తీ నెయ్యితో తిరుమలలో అపచారం చేశారంటూ బయట పడడంతో ఒక్కసారిగా దేశం ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా ఉలిక్కి పడ్డారు. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నిన్న పర్యటన రద్దు చేసుకున్నారు. ఆయనకి నోటీసులు ఇచ్చారంట. ఇంత నోటీస్ అది. అలాంటి నోటీసులు మా జనసేన వాళ్ళకి కొన్ని వందల నోటీసులు ఇచ్చినారు. తిరుపతిలో అల్లర్లు సృష్టించాలని, మత కల్లోలం తీసుకురావాలని కులాల మధ్య చిచ్చు పెట్టి అల్లర్లు సృష్టించారో, ఈసారి ఏకంగా మతాల మధ్య చిచ్చు పెట్టి గొడవలు పెడదామని చెప్పి ప్రయత్నించారు జగన్మోహన్ రెడ్డి. బీజేపీ నేత భాను గారు, కిరణ్ రాయల్ ఇద్దరు మా మీద కోడిగుడ్లు పెట్టుకుని రెడీగా ఉండాలని చెప్పారు. అంటే క్రియేట్ చేసుకోరు వాళ్ళే. తిరుపతికి వస్తే మేము అడ్డుకుంటామని ఎక్కడో చోట వాళ్ళ మనుషులు ఎవరైతే ముప్పై వేల మంది పెద్దిరెడ్డి, చెవిరెడ్డి వీళ్ళందరూ ముప్పై వేల మంది తిరుపతి చుట్టుపక్కల డంపింగ్ చేశారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి తిరుపతిలో పలానా చోట దాడి జరిగి జగన్మోహన్ రెడ్డితో మళ్ళీ ఏ గులకరాయో, ఏ కోడికత్తో, ఏ గొడ్డల పోటో ఏదో ఒకటి వేసుకొని తిరుపతిలో నా పైన దాడి జరిగింది అని చూపించడానికి చేసే.